Omera infinity of existence. Nagula Chavithi. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. వేల దీవెనలిచ్చు స్వామి ఏల మమ్ములగానవు. పాపాల పుట్టలమైనము మా జనమ ఎట్టుల ధన్యము. నిన్ను వేడేవైనము కనరాని జనమానర్ధము. నిన్ను వేడేవైనము కనరాని జనమానర్ధము. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. వెన్ను వేణువు నాదస్వరము. పాలు చిమ్మిలి నైవేద్యం, పండు పొంగలి ప్రసాదం, నాగరాజుకు సర్వస్వం అర్పించి మొక్కిన సంతోషం. పాలు చిమ్మిలి నైవేద్యం, పండు పొంగలి ప్రసాదం, నాగరాజుకు సర్వస్వం అర్పించి మొక్కిన సంతోషం. చల్లగా మము రక్షించు, నీ పడగ నీడన దీవించు, మేము హాయిగా జీవించు వరమయ్యి మమ్ముల ప్రేమించు. చల్లగా మము రక్షించు, నీ పడగ నీడన దీవించు, మేము హాయిగా జీవించు వరమయ్యి మమ్ముల రక్షించు. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః శివాయ. నమో శ్రీ పార్వతీపతయే నమః. Omera infinity of existence. Nagula Chavithi. వేయి పడగల నాగరాజుకు వెన్ను వేణువు నాదస్వరము. వేయి పడగ.